సింహ, లెజెండ్, akanda two లాంటి హ్యాట్రిక్ల తర్వాత balayya boyapati కాంబోలో వస్తున్న మూవీ akanda two తాండవం. మరి అఖండ లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ సీక్వెల్గా ఈ సినిమా అయితే రూపొందుతుంది. ఈ సినిమాలో బాలయ్య అఘోర పాత్ర రుద్రతాండవం ఎప్పుడెప్పుడు చూస్తామా అంటూ అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ క్రమంలోని సినిమా నుంచి ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్, పోస్టర్లు, గ్లిమ్స్, ట్రైలర్స్తో పాటు సాంగ్స్ ఆడియన్స్లో నుంచి మంచి రెస్పాన్స్ దక్కించుకున్నాయి. ఇక దానికి తగ్గట్టుగానే సినిమాలో ఎలివేషన్స్, బీజిఎం, విజువల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని సమాచారం. ఇక ఈ సినిమాను బాలయ్య కెరీర్లోనే మొదటిసారిగా త్రీ డీ వర్షన్లో రిలీజ్ చేసిన వాళ్ళని కూడా జోడించారట. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నిజంగానే థియేటర్స్లో గూస్ బంప్స్ తెప్పించేలా ఉందని సెన్సార్ సభ్యులు వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. మరి మొత్తానికి చూసుకున్నట్లయితే బాలయ్య మాస్ తాండవం మళ్ళీ వెండి తెరపై చూడబోతున్నామని సెన్సార్ రివ్యూతో అయితే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇక ప్రస్తుతం సెన్సార్ రివ్యూ వైరల్ అవడంతో ఫ్యాన్స్లో మరికొంత ఆసక్తి పెరిగింది. మరి ఖచ్చితంగా ఈ సినిమాతో బాలయ్య కొత్త రికార్డులు క్రియేట్ చేస్తాడని, బాక్స్ ఆఫీస్ బ్లాక్ చేస్తాడంటూ ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు.